మోందా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన మత్స్యకార కుటుంబాలకు, ఇతర కుటుంబాలకు ప్రభుత్వం తక్షణ సహాయం నిమిత్తం నిత్యావసర సరుకులను అందజేస్తుంది. శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం బలరామపురం మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల చొప్పున రేషన్ బియ్యంను నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అందజేశారు. యాభై కేజీల బియ్యం, కేజీ ఆయిలు, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పంచదార వంటి నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని అందరికీ అందజేయాలని అధికారులకు చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు, లబ్ధిదారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.